ఈ వీడియోలో నేను మీకు కొన్ని trics చెప్పబోతున్నాను. ఫస్ట్ ఫైవ్ trics చూడండి. అవి మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మిగతా trics చూడండి. అవి కూడా నిజమని నమ్మితేనే. ఫస్ట్ ట్రిక్, బలహీనత. మన లైఫ్లోకి ఎవరొచ్చినా, అది ఫ్రెండ్ అయినా, తెలిసిన వాళ్ళుగా కానీ, కొలీగ్గా కానీ, లవర్గా కానీ, ఎవరొచ్చినా కూడా మన వీక్నెస్లు, మన బలహీనతలు, మన సీక్రెట్స్, మనం ఏం తప్పులు చేసామో అవన్నీ, మనం ఏ టు జెడ్ ఏం చేసామో అవన్నీ వాళ్ళతో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళకి మనకి ఏదో ఒక్క రోజు గొడవైతే ఆ సీక్రెట్స్, ఆ బలహీనతని వాళ్ళు వాడుకుని మనల్ని ఎలా నాశనం చేయాలో ట్రై చేస్తారు. సో మన సీక్రెట్స్, బలహీనతలు ఎంతవరకు ఎవరికి షేర్ చేయాలో అంతవరకే షేర్ చేయాలి. అసలు చెప్పాలంటే సీక్రెట్స్ ఎవరికి కూడా షేర్ చేయకూడదు. ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు మాత్రమే ఉంచాలి. సెకండ్, నమ్మక ద్రోహం. నమ్మక ద్రోహం అంటే మన అభివృద్ధికి కానీ, మన డెవలప్మెంట్కి, మన ఎదుగుదలకి, మన లైఫ్లో మనకి చాలామంది హెల్ప్ చేసి ఉంటారు. ఆ హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి మనం తిరిగి హెల్ప్ చేయలేకపోవచ్చు. కానీ వాళ్ళ కాళ్ళ కింద గోతులు మాత్రం ఎప్పటికీ తవ్వకూడదు. వాళ్ళ మంచి మనం కోరుకోవాలి. ఒకవేళ వాళ్ళు హెల్ప్ అడిగితే మనం చేసే స్థితిలో ఉంటే ఖచ్చితంగా చేయాలి. అంతేగాని వాళ్ళకి మనకి మనకెందుకు చేయాలి, వాళ్ళకి మనం ఎందుకు చేయాలి, ఎప్పుడో మనకి ఒక మంచి చేశారు దాన్ని ఈజీగా మర్చిపోయి వాళ్ళ కిందనే ఒక బిజినెస్ పరంగానో ఎప్పుడో ఒకప్పుడు మనకి ఒకటి జరిగినప్పుడు వాళ్ళ కింద గోతులు మనమే తవ్వేసి ఈ విషయాల్ని మన పక్కన ఉండే ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటే ఆ ఫ్రెండ్స్ ఏమనుకుంటారో తెలుసా, ఇంత హెల్ప్ చేసి వీళ్ళ అభివృద్ధికి ఇంత తోడ్పడినా వాళ్ళనే వీళ్ళు ఇంత శత్రువుగా చూస్తున్నారు, వాళ్ళ కిందే వీళ్ళు గోతులు తవ్వుతున్నారు, వీళ్ళకి పాలు పోసి పెంచిన నాగుపాము లెక్క వీళ్ళు వాళ్ళకే ఇంత చేశారు, ఇంకా మనకెంత చేస్తారు, వీళ్ళకి ఎంత దూరంగా ఉంటే మంచిది అని ఆలోచిస్తారు. నమ్మక ద్రోహం మాత్రం ఎవ్వరికీ చేయకూడదు. మంచి చేసిన వాళ్ళకి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయాలని కోరుకోకూడదు. అండ్ వాళ్ళ వాళ్ళ నాశనాన్ని మనం ఎప్పుడూ కోరుకోకూడదు. వాళ్ళు బాగుండాలని కోరుకోవాలి. వాళ్ళు బాగుంటేనే మనలాంటి వాళ్ళం ఎంతోమంది బాగుంటారు. అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అండ్ తర్వాతది సెల్ఫ్ రెస్పెక్ట్. దీంట్లో మనం ఎంతవరకు తగ్గాలో అంతవరకే తగ్గాలి, కానీ మన అవసరానికి మించి ఎవరి ముందైనా దిగజారిపోయినా, నువ్వు ఇలా నువ్వు లేక నేను లేను, నువ్వు చేస్తేనే ఈ పని జరుగుతుంది అని వాళ్ళని ఎక్కడో కూర్చోబెట్టి మనల్ని మనం దిగదా దిగజార్చుకున్నా నేనేం చేయలేను అని మన వీక్నెస్ వాళ్ళకి అర్థమయ్యేటట్టు మనం చేసిన ఇది ఇవి చెప్పాలనుకుంటే లవర్స్లో అయితే చాలా కనిపిస్తుంది, నువ్వు లేక నేను ఉండలేను ఇలాగా. అండ్ కొంతమంది ఫ్యామిలీస్లో కూడా నువ్వు సంపాదించకపోతే నేను బతకలేను, ఈ సిచ్యువేషన్స్, ఇలా ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే చాలా ఉంటాయి. వాళ్ళని హైలైట్ చేసి వాళ్ళ కింద బానిసలుగా మనల్ని మనం దిగజార్చుకుని బ్రతకడం కంటే ఇంకొక వేస్ట్ అయితే ఏం లేదు. మనం రాజుగా బ్రతకలేకపోయినా పర్వాలేదు, కానీ రాక్షసుడిగా బ్రతకాలే కానీ బానిసగా మాత్రం ఎప్పుడూ బ్రతకూడదు. అండ్ ఇంకొకటి రైట్ వర్డ్స్. కరెక్ట్ టైంలో ఏ సిచ్యువేషన్కి తగ్గట్టు ఆ వర్డ్స్ మాత్రమే మాట్లాడాలి. ఎగ్జాక్ట్గా ఏ మాట మాట్లాడాలో అదే మాట అక్కడ మాట్లాడినప్పుడు సగం పని అక్కడే సాల్వ్ అయిపోతుంది, సగం పని అక్కడే అయిపోతుంది. మనం ఎంతవరకు మాట్లాడాలో అదే మాట్లాడాలి, కరెక్ట్ వర్డ్స్ మాట్లాడాలి, కాన్ఫిడెంట్గా మాట్లాడాలి, ఐ కాంటాక్ట్ ఇస్తూ మాట్లాడాలి. మనకు ఆ మ్యాటర్ గురించి పూర్తి అవగాహన ఉంది అని అవతల మనిషికి అర్థం అయ్యేటట్టు మాట్లాడాలి. కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు మనం చెప్పేది కొంచెం అటు ఇటు ఉన్నా కూడా అవతల వాళ్ళు వీళ్ళకి కరెక్ట్గా అన్నీ తెలుసు, సో ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు అనుకుని మన పని ఈజీగా చేసేస్తారు. కానీ కరెక్ట్ వర్డ్స్ మాత్రం మాట్లాడాలి. పిచ్చివాడి లెక్కన ఏది పడితే అది మాట్లాడేసి, ఎక్కువ మాట్లాడేసి వీళ్ళు పిచ్చి వాళ్ళు అనే స్థాయికి మనల్ని మనం తెచ్చుకోకూడదు. సెల్ఫిష్. ఈ కాలంలో ప్రతి ఒక్కరూ స్వార్థపరులేనండి. ఎవరి పనికి ఎవరిని ఎలా వాడుకోవాలో తెలిసిన వాడు మాత్రమే పైకి వస్తాడు. నాకు ఈ పని చేసి పెట్టు, నీకు దాని బదులు ఇది ఇస్తాను. అది ఒకవేళ ఉద్యోగస్తులైతే నీకు దాని బదులు ఈ అమౌంట్ ఇస్తాను, అది చాలా లెక్కలు తెలిసి ఉంటాయి కదా, దాని బదులు ఇది ఇస్తాను, ఏదో ఒకటి దాని బదులు అది ఇచ్చినప్పుడు మాత్రమే మన పనులు ఆగ మేఘాల మీద అవుతాయి. ఆ కరెక్ట్ డీటెయిల్స్ ఎవరికైతే తెలుస్తాయో వాడు ఒకటికి వంద సార్లు తిరగాల్సిన పని లేదు, వందకి ఒక్కసారి తిరిగితే పని అయిపోతుంది. ఈ తెలివితేటలు ఎవరి దగ్గర ఉంటాయో వాళ్ళకి టైం వేస్ట్ కాదు, ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండవు, మెంటల్ స్ట్రెస్ ఉండదు, ఎప్పుడు ఏ పని ఎలా అవుతుందో చిటికలా అయిపోతుంది. ఇది మాత్రం సెల్ఫిష్ మాత్రం ఎవరికి వాళ్ళకు ఉండాలి. మన ఇంట్లో మన ఫ్యామిలీకి కాకుండా మిగతా అందరికీ సెల్ఫిష్గానే ఉంటారు. మన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే మనలో దేన్ని వెతుక్కోరు, మనల్ని నిజంగా ట్రూగా లవ్ చేస్తారు. నెగిటివ్ క్వశ్చన్స్. ఎవరైనా మీ మీద నెగిటివ్ క్వశ్చన్స్ కానీ వేస్తుంటే దానికి కోప్పడిపోయి సీరియస్ అయిపోయి అరిచి వెళ్ళిపోకూడదు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ధోని గారు ఎన్ని క్వశ్చన్స్, ఎన్ని నెగిటివ్ క్వశ్చన్స్ వేసినా కూల్గా సమాధానం చెప్పి, ఇంటెలిజెంట్గా సమాధానం చెప్పి మిస్టర్ కూల్గా పేరు తెచ్చుకున్న మన ధోని గారు దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. అది ఎవరైనా మన మీద నెగిటివ్ క్వశ్చన్స్ వేసినప్పుడు దానికి మనము అరిచి ఏదైనా చేసి కోప్పడితే మన దగ్గర ఆన్సర్ లేక ఇలా అరుస్తున్నాము అని ప్రొజెక్ట్ అయిపోతాం. సో దాన్ని ఏం క్వశ్చన్ వేశారో దాన్ని ఆలోచించి కూల్గా ఇంటెలిజెంట్గా సమాధానం చెప్తేనే ఆ ఆన్సర్ మన దగ్గర ఉంది అనుకుంటారు.
ఈ రోజుల్లో కోప్పడినంత మాత్రాన ఏ పనులు జరగవు. మనం ఇలా కూల్గా ఇంటెలిజెంట్గా సమాధానం చెప్పిన తరువాత ఇంక ఎవరైనా మన మీద ఒక సెటైర్ వేయడానికి కానీ, ఒక జోక్ వేయడానికి కానీ, ఒక నెగిటివ్ క్వశ్చన్స్ అడగడానికి కానీ అస్సలు భయపడతారు. ఇంకప్పటి నుంచి మీరు కూల్గా ఉండొచ్చు. పేషెన్స్ పేషెన్స్ అనేది ఎవరి దగ్గర ఉండదు. ఆతురతగా హడావిడిగా ఏ పనులైనా చికచిక పిచ్చి పిచ్చిగా ఆలోచన లేకుండా ఏది చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్లో పడతారు, నష్టాల పాలైతే ఖచ్చితంగా అవుతారు. మనం ఏ డెసిషన్ తీసుకోవాలన్నా చక్కగా ఆలోచించి టైం తీసుకుని కరెక్ట్ సొల్యూషన్, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నప్పుడే మనము లాభాల్లో ఉంటాము, ప్రాబ్లమ్స్లో పడకుండా ఉంటాము. కొంతమంది చెప్తుంటారు ఫాస్ట్గా డెసిషన్ తీసుకోండి అని. ఇలా ఫాస్ట్గా డెసిషన్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా పప్పులో అయితే కాలు వేస్తాం ఖచ్చితంగా. సో ఫాస్ట్గా డెసిషన్ తీసుకోకూడదు, ఆలోచించి నిదానంగా తీసుకోవాలి. ఇంకొక సామెత ఉంది, అదేంటంటే ఆలస్యం అమృతం విషం అని. అన్నిట్లో ఆలోచించి తీసుకోవాలి అంటే కొన్నిట్లో కరెక్ట్ కాదు. అవి ఏంటి అంటే, ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే నేను ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళాలా అని నాలుగు రోజులు ఆలోచిస్తాను అంటే ఆ మనిషి బ్రతుకుతారో లేదో, దీన్ని మాత్రం ఫాస్ట్గా డెసిషన్ తీసుకోవాలి. ఇలా ఎమర్జెన్సీ ఇలా చాలా ఉంటాయి. అలాంటి వాటిని మనం ఎలా తీసుకోవాలో నిర్ణయాలు అలాగే తీసుకోవాలి. కానీ బిజినెస్, రిలేషన్షిప్స్ ఇవన్నీ చాలా ఉంటాయి. వీటిలో మాత్రం ఆలోచించి కరెక్ట్ డెసిషన్ తీసుకోవడం కరెక్ట్ అయిన పని, ఉత్తమమైన పని. ప్రాబ్లమ్స్ పాలు కాకుండా ఉంటాం, నష్టాలు పాలు కాకుండా ఉంటాం. ఇంకొకటి హానెస్ట్. మనం ఎవరి దగ్గరైనా హానెస్ట్గా ఉండాలి. ఇప్పుడు అవసరమైనప్పుడు ఒక అబద్ధం చెప్పి రోజుకు ఒక అబద్ధం చెప్పుకుంటే ఈ అబద్ధాలతో గడిపేస్తాము అనుకుంటే ప్రతి సిచ్యువేషను అలాగే ఉండదు. మనం ఒక అబద్ధం చెప్పి మనం అబద్ధం చెప్పామని అవతలకి తెలిసినప్పుడు నువ్వు లక్ష నిజాలు చెప్పినా వాళ్ళ దగ్గర నువ్వు నమ్మకాన్ని అయితే తెచ్చుకోలేవు. సో ఫస్ట్ నువ్వు చెప్పేది నిజమే అయి ఉండాలి, కానీ అబద్ధం మాత్రం ఎప్పుడూ చెప్పకూడదు. అబద్ధాలు చెప్పి వాళ్ళకి నమ్మక ద్రోహం చేస్తే వాళ్ళ దగ్గర నమ్మకం తెచ్చడానికి నీకు ఎన్నో సంవత్సరాలు పట్టొచ్చు, నీ లైఫ్లో అసలు నమ్మకమే రాకపోవచ్చు. సో నమ్మక ద్రోహం, అబద్ధాలు చెప్పడం ఇవి ఖచ్చితంగా మానేయాలి. నువ్వు అబద్ధం చెప్పావని ఇంకొకరి దగ్గర నుంచి వాళ్ళకి తెలిసినప్పుడు నిన్ను ఎలా చూస్తారో, కొంచెమైనా అసహించుకుంటారో, ఎలా చూస్తారో నీకు నువ్వే ఇమాజిన్ చేసుకో. సో అబద్ధాలు చెప్పడం, నమ్మక ద్రోహం, మోసం చేయడం ఇవన్నీ మానేయడం చాలా ఉత్తమం. మనల్ని ఎవరైనా పొగుడుతున్నారు అంటే వాళ్ళకి మనతో ఏదో అవసరం ఉందని కరెక్ట్గా గెస్ చేయండి. అంతేగాని వాళ్ళు మనల్ని పొగుడుతున్నారు వాళ్ళకి మనం ఎక్కువ అనుకోవద్దు, వాళ్ళకి మనతో అవసరం ఉంది.
అవసరం లేకపోయింటే మనల్ని వేరే వాళ్ళ దగ్గర పొగిడే వాళ్ళే కానీ మన దగ్గర పొగడరు. మన మంచి కోరే వాళ్ళు ఎప్పుడైనా మన తప్పులను మన ముందే చెప్తారు కానీ మనతో పొగడరు. మన బ్యాడ్ కోరుకునే వాళ్ళు మన ముందు పొగుడుతారు, పక్కన వాళ్ళ దగ్గర మన బ్యాడ్ కోరుకుంటూ మన తప్పుల గురించి చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదు. అలాంటి వాళ్ళని మైండ్లో మాత్రం పెట్టుకోవాలి. మీకు ఈ ట్రిక్స్ కనుక నచ్చినట్టయితే ఏ ట్రిక్ మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.